హలో, ఈరోజు నేను ఒక టిప్ చెప్పాలి అని అనుకుంటున్నాను. అది ఏంటి అంటే క్రిస్టల్ సాల్ట్ అండ్ లవంగ రెమెడీ. ఇంట్లో మనకి ఎక్కువ నెగిటివిటీ ఉండేది బాత్రూంలో కదా. సో ఈ టిప్ని మీరు కూడా ట్రై చేశారు అనుకోండి, నెగిటివిటీతో పాటు అలాగే ఇది మనకి మంచి స్మెల్ కూడా ఉంటుంది. అయితే ఒక గ్లాస్ బౌల్లో సాల్ట్ వేసిన తర్వాత దాంట్లో 5 to 6 లవంగా వేసి బాత్రూంలో ఒక కార్నర్లో పెట్టండి. వాటర్ పడకుండా చూసుకోండి. ఎవ్రీ 10 డేస్కి చేంజ్ చేస్తూ ఉండండి. ఇలా చేస్తే అక్కడ ఉండే నెగిటివిటీ పోతుంది, దాంతోపాటు పాజిటివ్ వైబ్స్ కూడా వస్తుంది మనకి. ఇది నా సైడ్ నుంచి ఒక చిన్న టిప్ అండి, నెగిటివిటీని రిమూవ్ చేసేదానికి. మీకు ఈ వీడియో నచ్చితే please like and subscribe to my channel అండి. Thank you so much. Bye.